పునాదేసిన ఇంటిని పడగొట్టకూడదు, అనాథలుగా చేయకూడదు. నువ్వు ఏ సంఘంలో అయితే చెక్కబడ్డావో కట్టబడ్డావో అదే మందిరంలో నిలబడు. పచ్చగా ఆశీర్వాదకరంగా దావీదుని దీవించినట్టుగా దేవుడిని దీవిస్తాడు. మనిషికి వచ్చిన అలవాటు ఏంటంటే, ఎవడు అడుగుతాడు నన్ను? మానేస్తే ఎవడు అడుగుతాడు? ఎవడు అడగడు? అడిగేవాడు కూడా లేడు ఇక్కడ. నీ పిల్లోడు మొదటి రోజు మానేస్తాడు, రెండో రోజు మానేస్తాడు, మూడో రోజు మానేస్తాడు స్కూలు, నాలుగో రోజు ఏమంటాడు చెప్పరే? ఎల్లనంటాడు. ఎందుకని ఎల్లనంటాడు? ఎందుకు ఎల్లనంటాడు? మాస్టారు కొడతాడో తిడతాడో నిలబెడతాడో అని సిగ్గిడికి. ఆ పిల్లోడుకున్నటువంటి సెన్స్ కూడా మనకున్నట్లా. ఒక వారం మానేస్తే రెండో వారం సిగ్గుపడుతూ వచ్చే పరిస్థితి లేదు, భయపడుతూ వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే అడిగే దిక్కు లేదు. మనల్ని గట్టిగా అడిగాడే, నువ్వేంటి నాకు బోల్డు సంఘాలు ఉన్నాయంటావు. మారాలి, వ్యవస్థ మారాలి, నీ ఆలోచన మారాలి, నీ యాటిట్యూడ్ మారాలి. ఎవడెలా పోయినా పాస్టర్ గారు దావీదు చెప్పిన మాట నేను చెప్తాను, నేనైతే మాత్రం మందిరములోనే ఉంటాను. ఈ సంవత్సరం ఆ కార్యము నీ దగ్గర నుంచి ప్రారంభించబడునుగాక.